మనం చూస్తున్నాము ఏపీలో 105 స్థానాల్లో కూటమి ఆధిక్యం కనబరుస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. వైసీపీ 16 స్థానాల్లో లీడింగ్ చూపిస్తోంది. ఏపీలో మ్యాజిక్ ఫిగర్ దాటేసింది ఎన్డీఏ కూటమి. మొత్తం స్పష్టమైన ఆధిక్యంలో టీడీపీ కొనసాగుతోంది. ప్రస్తుతం ట్రెండ్స్ వస్తున్నాయి, చూస్తూ ఉన్నాము. లీడ్స్ 105 స్థానాల్లో కూటమి ఆధిక్యం కనబరుస్తోంది. ప్రధానంగా పోలింగ్ జరిగిన సందర్భంలో ఏ ఏ ఫ్యాక్టర్స్ పనిచేశాయో అనాలిసిస్ మనం చూస్తూనే ఉన్నాము. అయితే ఇక్కడ సంక్షేమమా అభివృద్ధి అన్న దిశగా ఏపీ ప్రజలు ఏమైనా తీర్పిస్తున్నారన్నది కూడా మనం చూస్తూ ఉన్నాము. చాలా వరకు కూడా వైసీపీ మంత్రులు ఓటమి దిశగా వెళ్తున్నటువంటి బ్రేకింగ్స్ చూస్తున్నాము. 25,000 పైచిలుకు మెజార్టీతో కూటమి ఆధిక్యాన్ని కనబరుస్తుంది. సత్తెనపల్లిలో మంత్రి అంబటి రాంబాబు వెనకంజలో ఉన్నారు. ఇక ఆళ్లగడ్డలో టీడీపీ అభ్యర్థి అఖిలప్రియ ఆధిక్యం కనబరుస్తున్నారు. ఇక పిఠాపురంలో పవన్ కళ్యాణ్ 7,952 ఓట్ల మెజార్టీతో ముందుకు వెళ్తున్నారు. దేశవ్యాప్తంగా కూడా చాలా వరకు ఆసక్తిని రేకెత్తించిన కాన్స్టిట్యున్సీ ఏదైనా ఉంది అంటే అది పిఠాపురం అని చెప్పొచ్చు. ఎందుకంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్, అలాగే 3 దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి వంగా గీత ఇద్దరు కూడా బరిలో నిలిచారు. ఇటు వంగా గీత వైసీపీ నుంచి, జనసేన నుంచి పవన్ కళ్యాణ్ 7,952 ఓట్ల మెజార్టీతో ముందుకు వెళ్తున్నారు. చాలా వరకు కూడా ఒక ట్రెండ్ కనపడుతూ ఉంది. చాలా వరకు లీడ్స్ మనం చూస్తున్నాము. మ్యాజిక్ ఫిగర్ ని దాటేసింది టీడీపీ కూటమి. గుంటూరు పార్లమెంట్ లో టీడీపీ అభ్యర్థి ఆధిపత్యం కనబరుస్తూ ఉన్నారు. 25,384 ఓట్ల ఆధిక్యంలో టీడీపీ దూసుకుపోతున్నటువంటి బ్రేకింగ్స్ చూస్తున్నాం మనము. సత్తెనపల్లిలో మంత్రి అంబటి రాంబాబు వెనకబడ్డారు. ఇక గన్నవరంలో వంశీ కూడా వెనకంజలో ఉన్నారు. యార్లగడ్డ వర్సెస్ వంశీ పెద్ద ఎత్తున వాళ్ళిద్దరి మధ్య కూడా రాజకీయ వైరం ఉంది. నువ్వా నేనా అన్నట్టు కూడా తలపడ్డారు. అయితే వంశీ గన్నవరంలో వెనకబడి ఉన్నారు. ఇక మంగళగిరిలో లోకేష్ తన ఆధిక్యాన్ని కనబరుస్తూ ఉన్నారు. ఇక ఆళ్లగడ్డలో టీడీపీ అభ్యర్థి అఖిలప్రియ తన ఆధిక్యాన్ని కనబరుస్తూ ఉన్నారు. చాలా వరకు కూడా ఒక స్పష్టమైన ఆధిక్యం టీడీపీ కనబరుస్తున్నటువంటి సందర్భం మనకు కనపడుతూ ఉంది. దాదాపు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము ట్రెండ్స్ ఉదయం నుంచి కూడా ప్రతి రౌండ్ రౌండ్ కి కూడా చాలా ఉత్కంఠభరితమైనటువంటి వాతావరణంలో ఓటమి దిశగా మంత్రులు, మాజీ మంత్రులు కూడా కనపడుతున్నారు. ఓటమి దిశగా రోజా, బుగ్గన, రాజేంద్రనాథ్ రెడ్డి, చెల్లుబోయిన వేణు, అంబటి రాంబాబు ఓటమి దిశగా వెళ్తున్నారు. ఇక గుంటూరు పార్లమెంట్ లో టీడీపీ అభ్యర్థి ఆధిక్యాన్ని కనబరుస్తున్నారు. క్యాస్ట్ అండ్ కాంబినేషన్స్ చాలా వరకు ప్రధాన భూమిక పోషించాయని చెప్పుకోవచ్చు. ఇటు ఉత్తరాంధ్ర కావచ్చు, అటు కోస్తాంధ్ర కావచ్చు, చాలా వరకు కూడా సామాజిక సమీకరణాలని ఆధారంగా చేసుకొని చాలా వరకు వైసీపీ ఒక పెద్ద ఎక్స్పెరిమెంట్ చేసింది. బీసీలు కావచ్చు, కొప్పుల వెలమ కావచ్చు, అలాగే వెనకబడిన వర్గాలు కావచ్చు, వాళ్ళందరికీ ఎస్సీ ఎస్టీ బీసీలందరికీ కూడా సీట్లు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా సోషల్ ఇంజనీరింగ్ అనేది కొంతవరకు కూడా ఏమాత్రం ఇంపాక్ట్ చూపించలేదనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతోంది.